గోదావరి డెల్టా ముంపు, ఇరిగేషన్ సమస్యలపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఏపీ సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. Irrigation adviser Venkateswararao, ENC Narasimhamurthy, Godavari delta system CE, SE, ఈఈలు, agency ప్రతినిధులు మరియు ఇతర ఉన్నతాధికారులు సమీక్షకు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గోదావరి డెల్టా లైడార్ సర్వే కోసం 13.4 కోట్లు మంజూరు చేశామన్నారు. ఈ డిసెంబర్ ఆఖరుకు గోదావరి జిల్లాలో ముంపు సమస్య మరియు లాకులు, గేట్లు మరమ్మతులకు సమగ్ర డిపిఆర్ తయారు చేయాలి అని ఏజెన్సీకి ఆదేశించారు. 150 ఏళ్ళలో ఎప్పుడూ జరగనంత నష్టం గోదావరి డెల్టాకు జగన్ హయాంలో జరిగింది అని, జగన్ గోదావరి డెల్టా ఆధునికీకరణ పనులు అర్ధాంతరంగా నిలిపివేసి డెల్టా ఆధునికీకరణకు సైంధవుడిలా అడ్డుపడ్డాడని మండిపడుతున్నారు. డ్రైన్లలో మట్టి తీయకపోగా, లాక్లు, షట్టర్లకు కనీసం గ్రీజు పెట్టడానికి కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించలేదని అన్నారు.